Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు పూజ చేసుకోవడానికి కుదరకపోయినా, అభిషేకం చూడడానికి కుదరకపోయినా, అభిషేకం చేసుకోవడానికి ఇంట్లో శివలింగం లేకపోయినా కనీసం ఇలా మనము ఒక వీడియో కానీ చూడడం వలన చాలా మంచిది. ఈ విధంగా నేను శివుడి దగ్గర అయితే ఇవి అయితే రుద్రాక్షలండి. ఇవి మనం ముందుగా నీళ్ళతో కడిగేసి శివుడి దగ్గర అయితే ఇలా వేసుకోవాలన్నమాట. చుట్టూ శివలింగానికి చుట్టూ శివలింగం ఉండేవాళ్ళు రోజు కనీసం నీళ్ళతో అయినా అభిషేకం చేయాలి. కుదరనప్పుడు ఏమి పట్టింపు ఏం లేదండి. కుదరనప్పుడు ఒక రెండు మూడు రోజులు ఏమీ కాదు. మనకు వీలుంది అనుకున్నప్పుడు రోజు అభిషేకం చేసుకోవడం వల్ల చాలా మంచిదని చెప్పి నేను ఇంట్లో చిన్న శివలింగం అయితే, నాకైతే ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంట్లో శివలింగం ఉందండి. ఓన్లీ వాటర్తో కుదిరితే పాలతోనో నెయ్యితోనో చక్కెరతోనో ఫ్రూట్స్తోనో అభిషేకం అయితే చేసుకోవచ్చు. అందరూ మీకు ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, బాధలున్నా ఆ శివుడికి చెప్పుకొని శివుడు అయితే నెరవేరుస్తాడు. ఇలాంటి అభిషేకం చూడడం వల్ల కూడా చాలా పుణ్యం అన్నమాట. మనం మనకు కుదరనప్పుడు ఇలాంటివి చూడడం కూడా చాలా పుణ్యం. మీరు మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మీ కోరికనైతే దేవుడికి చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఎలాంటి బాధలైనా, పిల్లలు లేని వాళ్ళకి, డబ్బు సమస్య ఉన్నా, ఆరోగ్యపరంగా అయినా, ఏ విధంగా అయినా కూడా మనకు దేవుడు అనేది తప్పకుండా ఒక దారి అయితే ఉంటుంది. దేవుణ్ణి నమ్మకంతో మనం అడిగితే ఖచ్చితంగా మనకు దేవుడు ఇస్తాడు. ఇలా అయితే నేను పాలతో అభిషేకం చేస్తున్నానండి. అభిషేకం చేసేటప్పుడు గంట కొడుతూ మనం గంట ఉంటుంది కదా, ఆ గంట మనం కొడుతూ మనమైతే అభిషేకం చేసుకోవాలి. ఇలా అయితే పాలతో, పచ్చి పాలండి ఇవి, కాంచని పాలు, పచ్చివి పాలు పోసాను. ఫస్ట్ అయితే అభిషేకం చేశాను. నెక్స్ట్ వచ్చి ఇలా అరటిపండునైతే చిన్న చిన్న ముక్కలుగా చేసి అభిషేకం చేసుకున్నా. తర్వాత అయితే చక్కెరతో చేసుకున్నా. ఇలా మన దగ్గర ఉండేటివి చేసుకోవడం చాలా మంచిదండి. నెయ్యితో కానీ, ఇంకా హనీతో హనీతో కానీ, ఇంకా ఫ్రూట్స్ ఏవైనా చేయొచ్చు. ఇలా మొత్తం అభిషేకం అయిపోయిన తర్వాత నీళ్ళతో అభిషేకం చేసేసి ఈ నీళ్ళను రోజు నేను నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత చెట్లకు పోస్తా అండి. ఇంకా ఫ్రూట్స్ తన్ ఫ్రూట్స్ అన్నిటితో అభిషేకం అయిపోయిన తర్వాత మనమైతే ఇలా నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. చేసుకొని ఆ నీళ్ళు కూడా చెట్లకు పోసేసి ఈ రుద్రాక్షను కూడా మనం నీళ్ళల్లో వేసి తర్వాత మనకు శివుడి దగ్గర శివలింగం దగ్గర అయితే పెట్టుకుంటున్నా. దీనికైతే ఇవి శివలింగానికి అయితే మనము ఇలా గంధం అయితే పూసుకుంటే శివుడికి గంధం అంటే చాలా ఇష్టం. గంధము ఇంకా వచ్చేసి మనము ముందుగా పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఈరోజు మహాశివరాత్రి కాబట్టి శివుడికి అభిషేకం కానీ శివుడికి పూజ చేసేటప్పుడు కానీ మనము విభూది పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేయాలండి. మనం విభూది పెట్టుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా అయితే నేను విభూది పెట్టుకొని తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. తప్పకుండా చేసే పని అయితే ఇది అనమాట. మనం ఎక్కడికన్నా గుళ్ళకు వెళ్ళినప్పుడు, ఎక్కడన్నా పుష్కరాలకు వెళ్ళినప్పుడు మనము గంధము అవి తెచ్చుకుంటాం కదా, విభూది ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మన దగ్గర ఉండే విభూది పెట్టేసుకొని తర్వాత స్టార్ట్ చేసుకోండి. ఇలా అయితే గంధం పూసుకొని బొట్లు పెట్టుకున్న తర్వాత శివుడికి పూలు అయితే పెట్టేసుకున్నానండి. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి మీకు ఎలాంటి కష్టాలున్నా ఎలాంటివి ఉన్నా కూడా దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సాయంత్రం ఆరు గంటల నుంచి అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు నుంచి రేపు పొద్దున ఆరు వరకు చాలా మంచిదంట ఈరోజు. నేను కూడా విన్నా, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నా. తప్పకుండా చేసుకోండి. మీకు ఒకవేళ అభిషేకం చేసుకోవడానికి కుదరకపోయినా, పూజ చేసుకోవడం కుదరకపోయినా కనీసం మనసులో అయినా కూడా శివుణ్ణి తలుచుకుంటూ ఉండండి. ఈరోజు వచ్చేసి చాలా మంచి రోజు కాబట్టి సాయంత్రం ఆరు నుంచి రేపు పొద్దున ఆరు తర్వాత రేపు పొద్దున ఆరు లోపు మనము చేయవలసింది ఒకటి ఉంది. అది ఇది అదైతే చెప్తాను. మనమైతే సాయంత్రం ఆరు గంటలకు ఒకసారి, తొమ్మిది గంటలకు ఒకసారి, పన్నెండు గంటలకు ఒకసారి, అలా మనము పదకొండు సార్లు పదకొండు సార్లు ఎన్నిసార్లు కుదిరితే మనకి పదకొండు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, మూడు సార్లు కానీ, కనీసం ఒక్కసారైనా కూడా శివుడికి అభిషేకం చేస్తే, దేంతో అయినా చేయండి, నీళ్ళతో అయినా చేయండి, ఇంకా పాలతో అయినా చేయండి, ఫ్రూట్స్తో అయినా చేయండి. ఇలా పదకొండు సార్లు కానీ ఐదు సార్లు కానీ నీళ్ళతో అయినా మన దగ్గర ఏది ఉంటే దాంతో చేసేసుకోవచ్చు అనమాట అభిషేకము. తప్పకుండా చేసుకోండి. చేసుకోవడం వల్ల చాలా మంచిదంట. నేను కూడా తప్పకుండా చేసుకుంటాను. ఈరోజు సాయంత్రం ఆరు నుంచి రేపు పొద్దున ఆరు వరకు అంటే మనం జాగారం చేస్తాం కాబట్టి చేసే వాళ్ళైనా చేయని వాళ్ళైనా కూడా ఈరోజు నిద్రపోకోకుండా ఉంటే చాలా మంచిదండి. జన్మ జన్మల పుణ్యం ఉంటుంది. తప్పకుండా మీరు ఒక్కరోజు నిద్రపోకపోతే ఏమీ కాదు. దేవుడి కోసం ఈరోజు ఒక్కరోజు మనము దేవుడి సినిమాలు చూసుకుంటూ మనము జాగారం చేయొచ్చు అనమాట. మనం ఎటువంటి ఎటువంటివి అయితే వినకూడదు. దేవుడి సినిమాలు చూడొచ్చు, ఇంకా ఏవి చూడకూడదు అనమాట. మనం జాగారం చేసే నైట్ మొత్తం దేవుడు శివుడిది సినిమాలు ఎలాగో మనకి వేస్తారు టీవీలో, పాటలైనా సినిమాలైనా, కనీసం యూట్యూబ్లో మనం శివుడి గురించి ఏది విన్నా కూడా చాలా మంచిది. ఈరోజు నేనైతే ఈరోజు సాయంత్రం ఆరు నుంచి రేపు పొద్దున ఆరు లోపల నాకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు అయితే నేను చేసుకుంటానండి. ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ నేను ఏమైనా తప్పులు చెప్పింటే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే తెలిసిన వరకు నేనైతే కనుక్కొని నాకు తెలిసినంత నేనైతే చెప్పాను.
ఓకేనా అండి? నాకైతే నేనైతే పక్కన ఏదైనా కూడా దేవుడి గురించి వినే నేను చెప్తున్నాను. నా సొంతంగా చెప్పినట్టు ఏమీ కాదు. ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టెంకాయ కొట్టేసుకుని హారతి ఇచ్చేసుకున్నాము. ఈరోజు గుగ్గుళ్ళు కూడా ఉడకపెట్టుకున్నాను అనమాట. గుగ్గుళ్ళు ఉడకపెట్టి దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టాను. అభిషేకం చేసినట్టునే పండ్లు ఇంకా బెల్లం కూడా పెట్టుకున్నానండి. మీరు ఒకవేళ కుదరకపోయినా, పూజ చేసుకోవడానికి ఇబ్బందులు ప ఇబ్బంది ఉన్నా కూడా దేవుణ్ణి తలుచుకొని ఈరోజు మన కోరికను అడిగితే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఓం నమ శివాయ. అందరికీ నా వీడియో చూసినందుకు thank you so much.